అమెరికా సహా విదేశాలలో సేవలందిస్తూ అక్కడే స్థిరపడ్డ భారతీయ, భారత సంతతికి చెందిన విద్యా నిపుణులను స్వదేశానికి రప్పించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. పరిశోధకులు, విద్యావేత్తలను వెనక్కి తీసుకొచ్చి వారు దేశీయ విద్యా సంస్థల్లో పనిచేసేలా కొత్త పథకాన్ని తీసుకురానున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఒక దేశానికి చెందిన పౌరులు విదేశాల్లో ఉద్యోగాలు, రీసెర్చ్లు చేస్తూ అక్కడే తమ ప్రతిభను ప్రదర్శించడం, తమ మేధాశక్తిని వినియోగించడాన్ని బ్రెయిన్ డ్రైన్ అంటారు. దీన్నే సంపద తరలింపుగా ఆర్థికవేత్తలు అభివర్ణిస్తారు. ఈ బ్రెయిన్ డ్రైన్ వల్లే స్వదేశం వెనుకబడిపోయిందని, విదేశాల్లో పనిచేయడం, వ్యాపారాలు చేయడానికి బదులుగా సొంత గడ్డపై ఆ ప్రయత్నాలు చేయడం వల్ల దేశ అభివృద్ధికి తోడ్పడిన వారవుతారనే వాదనలు ఎప్పటి నుంచో ఉన్నాయి. దేశీయ పరిశోధన, సృజనాత్మకత రంగాన్ని బలోపేతం చేయడంలో భాగంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రతిభావంతులైన పరిశోధకులు, విద్యా నిపుణులను వెనక్కి తీసుకొచ్చి వారికి గ్రాంట్లు ఇవ్వాలని యోచిస్తున్నట్లు సమాచారం. దేశానికి తిరిగి వచ్చిన స్కాలర్లు ఇక్కడ ల్యాబొరేటరీలు ఏర్పాటు చేసి రీసెర్చ్ బృందాన్ని నియమించుకునేలా, వారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు కల్పించేలా ఈ పథకాన్ని రూపొందించే యోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రోగ్రాం కోసం ఉన్నత విద్యాశాఖ science and technology department biotechnology విభాగ నిపుణులతో చర్చలు ప్రారంభించి ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్ కార్యాలయం, ఐఐటి వంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో వారికి ఉద్యోగాలు ఇచ్చేలా ప్రణాళికలు చేస్తున్నట్లు సమాచారం. స్టెమ్, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్లోని 12 నుంచి 14 ప్రాధాన్య రంగాలలో నిపుణులకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇప్పటికే పలువురు ఐఐటి డైరెక్టర్లతోనూ సంప్రదింపులు జరిపారని తెలిసింది. అయితే ఈ పథకంపై కేంద్రం నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. మరోవైపు ఈ పథకంతో కేంద్రం ఎంతవరకు విజయం సాధిస్తుందనే దానిపైన అనుమానాలు ఉన్నాయి. స్వదేశానికి తిరిగి వచ్చే స్కాలర్లకు సరైన వేతన ప్యాకేజీలు, ఆతిథ్యం, మెరుగైన సౌకర్యాలు అందిస్తేనే ఈ స్కీమ్ పనిచేస్తుందని కొందరు నిపుణులు అంటున్నారు. ప్రస్తుతం భారత్లో అనుభవజ్ఞుడైన ప్రొఫెసర్ వార్షిక వేతనం 35 లక్షల వరకు, అంటే అమెరికా లెక్కల్లో దాదాపు $38,000 ఉంటుంది. ఈ నేపథ్యంలో వారికి సంతృప్తికరమైన వేతనాలుంటే ఈ బ్రెయిన్ డ్రైన్ స్వదేశానికి తరలుతుందనే వ్యాఖ్యలు కూడా కనిపిస్తున్నాయి.